హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ బొవ్వ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. చూడండి, 10 ఇంచెస్ పొడవు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి 6 ఇంచెస్. మనకి ఇంకా పెద్దగా కావాలి అంటే ఇంకా కొంచెం పెంచుకోవచ్చు. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోండి. లోపల సైడ్కి అనేది సగానికంటే ఎక్కువ ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా కదలకుండా ఇలా పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న ఫోల్డింగ్ కూడా మనం ఇలా తెచ్చి దీనిపైన పెట్టాలి, ఈ హాఫ్ ఇంచ్ పైన కరెక్ట్గా. దీనివల్ల మనకి స్టిచ్చెస్ ఏమీ వేయకుండా బొవ్వ అనేది నీట్గా వస్తుంది. ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలాగా అటు ఇటు కూడా స్టిచ్ వేసేసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలి. ఇలా సేమ్ అటు ఇటు కూడా స్టిచ్ చేసుకుని ఇలా రివర్స్ చేసుకున్నాము అంటే చూడండి, మనకి ఎక్కడ లోపల అనేది కుట్లు రాకుండా నీట్గా వస్తుంది. దారాలన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి. కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసుకుని మిడిల్ ఒక మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే కరెక్ట్గా మనకి స్టిచ్ రావడం కోసం. ఇప్పుడు చిన్న చిన్న ప్రిల్స్ అనేది వచ్చేలాగా నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక నాట్ వేసేసుకోండి. ఇలాగా ఈ మిడిల్లో మనం బటన్ పెట్టుకోవాలంటే బటన్ పెట్టుకోవచ్చు, లేదా చిన్న రిబ్బన్లా కూడా పెట్టుకోవచ్చు. అది లాస్ట్లో చూపిస్తాను. కిందన మనం 2 రిబ్బన్స్లో పెడతాం కదా, దానికోసం ఇలా 2 పీస్ తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ పొడవు 8.5 తీసుకున్నాను. మీకు ఇంకా కింద కావాలి పొడుగ్గా అంటే మనం 10 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. వెడల్పు వచ్చి 5.5 తీసాను. మీకు సన్నగా కావాలి అంటే తగ్గించి తీసుకోండి. ఇప్పుడు ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మనం కింద నుంచి 2.5 కానీ 2 ఇంచెస్ కానీ తీసుకోవచ్చు. అలానే పైన అదే 2.5 దగ్గర మనం 2 ఇంచ్ కానీ 2.5 కానీ తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇలా క్రాస్ తీసుకోవడం కోసం, అర్థమైంది కదా. పైన వచ్చేసి 1 ఇంచ్ తీసుకోండి. సన్నగా ఉండాలి వెళ్ళే కొద్దీ. ఇలాగా మనకి ఇంకా సన్నగా కావాలితే చిన్నగా తీసుకోవచ్చు, ఇంకా బ్రాడ్గా కావాలి అంటే బ్రాడ్గా తీసుకోవచ్చు. ఇలా మనం పెట్టిన మార్కింగ్ మీద స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా లోపల సైడ్కి లూప్ టర్నర్తో మనం ఇలా రివర్స్ చేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఇది లేదు అనుకోండి, మనం స్క్రూ డ్రైవర్తో అయినా కూడా రివర్స్ చేసుకోవచ్చు. కానీ ఈ లూప్ టర్నర్ ఉంది అంటే మనం డోరీస్కి వీటికి ఈజీగా ఉంటుంది. ఇలా ఒకదానిపైన ఒకటి క్రాస్గా పెట్టుకుంటే మనకి నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పైన బొవ్వ అనేది మనం సూది దారంతో నాట్ వేసుకుంటే సరిపోతుంది. మిడిల్లో రిబ్బన్ స్టిచ్ చేయడం కోసం 4 ఇంచెస్ పొడవు, 2 ఇంచెస్ వెడల్పు తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఒకసారి, హాఫ్ ఇంచ్ ఒకసారి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఒక ఫోల్డ్ చేసుకోండి. దీనివల్ల మనకి దారాలు అనేది రాదు. ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి ఫోల్డింగ్ దగ్గర. దీన్ని కరెక్ట్గా ఈ బౌకి మధ్యలో ఇలా పెట్టేసుకొని మనం బ్యాక్ సైడ్ ఇలా టైట్గా పట్టుకుని రెండు కలిపి ఒక నాట్ వేసేసుకోండి. మీరు ఇది స్టోన్ లేస్ కానీ అలాంటిది కూడా వేసుకోవచ్చు, ఇంకా లుక్ బాగుంటుంది. ఇలా రెడీ అయిపోయింది కదా. దీన్ని మనము ఆల్రెడీ తీసుకున్న దానికి ఇలా పెట్టేసుకుని నాట్స్ వేసుకోవడమే. ఇది మనం బ్లౌజెస్కి వాడుకోవచ్చు, హెయిర్ బ్యాండ్స్కి అలాంటి వాటికి కూడా కిందన క్లిప్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది పిల్లలకి. ఈ blouse వీడియో ఫుల్ వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.